Hello, hi guys, welcome back to my channel. This is Shiva Anu vlogs. ఈరోజు వీడియో వచ్చేసి ఏంటా అనుకుంటున్నారా? మన సమ్మర్ వింటర్ సీజన్స్లో, రైనీ సీజన్స్లో ఇలా doors అనేది ఫ్రీగా మూవ్ అవ్వవు, ఐరన్ అవి కొంచెం స్ట్రక్ అవుతూ ఉంటుంది. దానికి అందరూ పెద్దవాళ్ళు అంటారు కొబ్బరి నూనె వేస్తే ఫ్రీ అయిపోతుంది అని అంటారు, చాలామంది వేసుకుంటారు. బట్ అది రైట్ ప్రాసెస్ కాదు. కొన్నాళ్ళకి కొబ్బరి నూనె కూడా ఐరన్కి రస్ట్ వచ్చేస్తుంది. అలా కాకుండా ఉండాలంటే నేను షాప్స్లో మనకి కార్ గ్యారేజెస్ వాటిల్లో ఇంజిన్ ఆయిల్ అవన్నీ అమ్ముతారు. నేను అక్కడికి వెళ్ళి బాటిల్లో బై చేసుకుని వచ్చి ఇలా సిరంజ్లో ఫిల్ చేసుకుని ఆ చిన్న హోల్ కనిపిస్తుంది, ఆ హోల్లో నేను పాప్ చేస్తే ఇంజిన్ ఆయిల్ అనేది అందులో పడి అలా ఫ్రీగా మూవ్ అవుతూ ఉంటుంది. మనం వేస్తా మూవ్ చేస్తూ ఉంటే ఇంకా చాలా బెటర్, తొందరగా ఫ్రీగా మూవ్ అవుద్ది. అదొక చిన్న టిప్ మీకు షేర్ చేస్తున్నాను. ఈ వీడియో తెలియని వాళ్ళకి తెలుసుకుంటారని ఈ వీడియో చేసి నేను షేర్ చేస్తున్నా. చాలామంది వీడియోస్ చూస్తున్నారు కానీ subscribe చేసుకుని లైక్ చేసుకోవట్లా. నా ఛానల్కి వెళ్ళి చూడండి, ఎప్పటికప్పుడు గోల్డ్ అప్డేట్స్, దేవుడు పూజ అండ్ ఇలాంటి తెలియని యూస్ఫుల్ వీడియోస్ మీతో షేర్ చేసుకుంటున్నా. నా వీడియో కనుక నచ్చినట్లయితే please like, share and subscribe to my channel. Thank you for watching.